అండి బాగున్నారా? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. అగపడిపోతుందండి Curd rice అండి. Curd rice పెరుగన్నం తాలింపు అండి. దేవుడికి పెట్టేదండి. దేవుడికి పెట్టొచ్చు, తినొచ్చు, ఎలాగైనా మన రెస్టారెంట్ టైపులో అండి. దీనికి ఇదిగో చూడండి, దీనికి తయారు చేసే విధానం ఏంటో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసేసి పెరుగు తాలింపు అండి. పెరుగు తాలింపు ఎలా చేయాలో ఏందండి, దేవుడి ప్రసాదం అండి. దాన్నే Curd rice కూడా అంటారు. దాన్ని ప్రిపేర్ చేయబోతున్నాండి. ఫస్ట్ ఉల్లిగడ్డలు అండి. ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కోసుకోవాలి. 3 ఉల్లిగడ్డలు, 5 పచ్చిమిరకాయలు అండి. ఇవన్నీ కోసుకున్నాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలి. మీ ఇష్టం అండి, ఆయిల్ అయితే ఆయిల్తో తాలింపు, ముందు తాలింపు వేసుకోవాలండి. మనం తాలింపు చేసుకుందాము. ఫస్ట్ బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని, నెయ్యి ఉంటే నెయ్యి, మీ ఇష్టం అండి. నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే ఆయిల్ అయినా పోసుకోవచ్చండి. నేను నెయ్యితో చేస్తున్నానండి. నెయ్యి అయితే కొంచెం టేస్ట్గా ఉంటుందండి, తాలింపు టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేను నెయ్యితో వేసుకున్నాను. ఓన్లీ తాలింపుకేనండి, మన ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొంచెమే ఉందండి నా దగ్గర నెయ్యి, కొంచెం నెయ్యి, ఈ నూనె నెయ్యి అంతా కరగించుకుందాం మనం. ఇదిగోండి ఉల్లిపాయ గడ్డ, ఒక గడ్డ పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసుకోవాలండి పీసెస్గా. కొన్ని ఏమో చిన్నగా కట్ చేసుకోవాలండి, చూపిస్తానండి అవి కూడా. ఇదిగోండి కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయలు. తర్వాత పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు. ఒక స్పూను జీలకర్ర అండి, ఒక స్పూను జీలకర్ర అండి. ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర. బాగుంటుందండి Curd rice. Curd rice అంటారు. దేవుడికి ప్రసాదం కూడా పెట్టొచ్చండి. ఇది నేను దేవుడి ప్రసాదం కోసం చేస్తున్నానండి. దేవుడి కోసం, ప్రసాదం కోసం. కొంచెం కరివేపాకు అండి, మీ ఇష్టం కరివేపాకు. కరివేపాకు ఇది చాలా మంచిదండి. చలవ కూడా అండి మనకి. పొద్దున్నే తిన్నా మిగిలిపోయిన అన్నంతో చేసుకోవచ్చు. వేడి వేడి దేవుడికి కాబట్టి నేను వేడి వేడి అన్నం వండానండి. మీ ఇష్టం, మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి దీన్ని. ఇవి 2 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం. మగ్గిపోతున్నాయి కదా, ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు మీ ఇష్టం అండి, ఎన్ని కావాలండి. నేను కొంచెము ఒక 50 గ్రాములు జీడిపప్పు కూడా వేసి చక్కగా వేయించుకుందాం.
చూడండి, చక్కగా మనకి కలరు ఎర్రగా వేగేటట్టుగా ఇదిగోండి చూడండి వేగిపోతున్నాయండి. ఇలా వేగాలండి, ఇలా లైట్గా వేయించుకోవాలి. వేగిపోయినాయండి. ఇంకా దగ్గర ఎంత మంచి స్మెల్ వస్తుందండి. మన నెయ్యిలో వేయించుతున్నాం కదా, మంచి స్మెల్ వస్తుందండి చక్కగా. ఇదిగోండి వేగిపోయినాయి. ఇంకా కట్టేసుకుందామండి. ఈ చల్లార్చుకున్నామండి. చల్లార్చుకొని అంతలోకి రైస్ కలుపుకుందాం మనం. ఈ చల్లార్చేసుకొని గ్యాస్ కట్టేసుకొని మనం రైస్ కలుపుకుందాం. చూడండి, ఒక బేషన్ తీసుకున్నానండి. మీరు కొద్దిగా కలుపుకుంటే లేదండి, నేను కొంచెం ఎక్కువే కలుపుతున్నా క్వాలిటీ. దేవుడికి కూడా పెట్టాలి కదా, మేము కూడా తింటామని కొంచెం ఎక్కువ క్వాలిటీ కలుపుతున్నానండి. ఇదిగోండి ఒక బేషన్ తీసుకున్నాను, చిన్న బేషన్ అండి. ఇప్పుడు ఇదిగోండి నేను వేడి వేడిగా రైస్ వండానండి. ఇదిగోండి రైస్ కుక్కర్లో రైస్ వండే, ఈ రైస్ అంతా వేసేస్తా. ఈ రైస్ అంతా వేసేస్తా. ఇలా కొంచెమేనండి, 2 గిద్దలు రైస్. మీ ఇష్టం, మెత్తగా ఉండాలండి రైస్. ఎప్పుడైనా మెత్తగా ఉంటే బాగుంటుందండి. రైసు మెత్తగా ఉంటే నేను దేవుడికి కాదండి, నైవేద్యం కాబట్టి నేను మెత్తగా వండానండి. మెత్తగా ఉండాలి రైస్ ఎప్పుడు, మెత్తగా ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, మనకు సరిపోయేంత సాల్ట్, కొంచెం 2 స్పూన్ల సాల్ట్, సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఇందాక చూపించాక 3 ఉల్లిగడ్డలని, ఆ ఉల్లిగడ్డలు సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా కోసుకోవాలండి. ఇలా సన్నగా కోసుకోవాలి. పచ్చిమిరకాయలు 2 పచ్చిమిరకాయలు సన్నగా కోసుకున్న చిన్న చిన్న పచ్చిమిరకాయలు ఇలా మొత్తం వేసేసి ఇప్పుడు పెరుగేసుకుందాం. పెరుగు నేను సంగం వాడుతున్నా అండి, మీ ఇష్టం. మీ ఇంట్లో అయితే తోడేసుకున్న పెరుగు ఉంటే పెరుగు కూడా వాడుకోవచ్చండి. నేనైతే సంగం వాడుతున్నా. ఇప్పుడు పెరుగు ఎక్కువ వేసుకోవాలండి, కొంచెం పెరుగు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి దీంట్లోకి. ఇప్పుడు ఇదంతా కలిపేద్దాం. పెరుగు చేత్తో కావాలంటే చేత్తో కలుపుకోవచ్చండి, నేను కొంచెం చేత్తోనే కలుపుతున్నాను. మీరు స్పూన్ ఉంటే స్పూన్తో కూడా కలుపుకోవచ్చండి, మీ ఇష్టం అది. ఇది మరీ గట్టిగా ఉండకూడదండి, మరీ పల్లసాగా ఉండకూడదండి, జిగట జిగటగా జిగట జిగటగా ఉండాలండి అన్నం మనం, లేకపోతే ఇలా అయిపోయింది. ఇది ఇలా గట్టిగా కాకుండా కొంచెం పల్లసాగా ఉండాలి. మన Curd rice కదండి చేసేది. చూడండి, మనం Curd rice కదా చేసేది, ఇట్లా కలిపేసుకోవాలి, మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలండి, వాటర్ ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం ఎక్కువ పలసా కాదు, కొంచెం తక్కువ కాకుండా ఇలా ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి.
చూడండి, మనం చక్కగా ఇలా కలిపేసుకుందామండి. ఇట్లా ఉండాలండి మన Curd rice. మరీ మెత్త, మరీ పల్లసాగు ఉండకుండా, లేకపోతే పెరుగు చారు అయిపోద్దండి. అందుకని కొంచెం ఇట్లాగా ఇట్లాగా Curd rice అంటే ఇలా ఉండాలండి. పెరుగు తాలింపు అంటే ఇలా ఉండాలి. మన ఆంధ్ర స్టైల్లో పెరుగు తాలింపు అండి. చూసారా, ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందాక తాలింపు వేసుకొని చల్లార్చుకోవాలండి. ఎప్పుడైనా ఇవన్నీ చల్లార్చుకున్నాకే పోసుకోవాలి. చూడండి, ఈజీగా రెడీ అయిపోయిన Curd rice మనకి ఈజీగా రెడీ అయిపోయిందండి. Curd rice మనకి ఈజీగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంక ఇలా తినేయటమేనండి. ఇలా తినేసుకుంటే మన రెస్టారెంట్ టైపుల్లో Curd rice ready అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈజీగా పదే 10 నిమిషాల్లో రెడీ అయిపోయిన Curd rice అండి. చాలా బాగుంటుందండి, టేస్టీకరంగా అయినా. నేను ఇప్పుడు దేవుడికి తీసాక మళ్ళీ తినేది తింటాం చూపిస్తానండి మీకు. దేవుడికి తీద్దామండి, మనం దేవుడి కోసం చేసాం కదా, దేవుడికి ఒక్కరో తీద్దాం. ఇదిగోండి, నేను ఇది ప్రసాదానికి వాడతానండి. ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా వేసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందండి మన Curd rice. చూడండి, దేవుడికి ప్రసాదానికి నేను దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని వచ్చి మళ్ళీ కలుద్దాం. చూడండి, చక్కగా మనకి Curd rice ready అయిపోయిందండి. ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూసారా. ఇప్పుడు తింటే ఉంటుందండి నా సావిరంగా సూపర్ ఉంటుందండి Curd rice. Curd rice restaurant టైప్లో చేసామండి మనం, సూపర్గా కుదిరిందండి. ఇది పదే 10 నిమిషాల్లో తొందరగా రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ కొట్టడం నొక్కడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈ Curd rice కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈజీగా తొందరగా రెడీ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.